ఇవి lisianthus పూలు. ఇవి 4 రోజులైనా పెట్టుకోవచ్చు ఈ పువ్వుని. రెక్కలు కూడా బాగుంటాయి, రెక్కలు ఊడవండి, ఇవి బాగుంటాయి పూలు కలర్లు. ఇవన్నీ మొగ్గలు ఉన్నాయి, ఇంకా ఇడుగుతాయండి ఇవి. ఇది 10 రోజులైనా ఉంటాయండి ఇవి పూలు, రెక్కలు మాత్రం ఊడవు. మొన్న కామెంట్ పెట్టినారండి, ఇవి తెల్లగా ఉన్నాయి, చెట్లు కూడా అన్నీ ఒకే కలర్ ఉన్నాయి, ఎలాగొస్తాయి పూలని. ఇగో ఈ మగ్గు ఇడిగితే ఈ చెట్టుకి ఈ కలర్ వచ్చింది, ఈ చెట్టుకి ఈ కలరు, ఈ చెట్టుకు తెలుపు కోసినాను. ఇగో ఈ చెట్టుకి ఈ కలర్ వస్తుందండి, కలర్ బాగా వస్తాయి, ఈ కలర్లు వస్తాయి. చూడండి, ఈ మగ్గ తెల్లగా ఉందా, ఈ కలర్ చూడండి ఎలాగొచ్చిందో.